Hi friends, welcome back to my channel. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం మామిడికాయ పచ్చడి ఎలా చేయాలా అనేది ఈజీగా మనం తెలుసుకుందామా. ముందుగా మనము ఒక ఫిఫ్టీన్ లేదంటే ట్వెల్వ్ కానీ మామిడికాయలు తీసుకోవాలన్నమాట. వాటిని బాగా శుభ్రం చేసి బాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం ఇలాగా జీడు ఉంటుంది కదా, ఆ జీడంతా తీసేసి మనం ఒక క్లాత్తోని బాగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇవి ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట దూరం దూరంగా. ఒక వన్ అవర్ మనం ఇలాగా ఆరబెట్టుకుంటే ఇందులో ఉన్న చెమ్మ అంతా పోయి మనకి అదేంటి పచ్చడి అనేది బూజు పట్టకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే కొలకి నేనైతే ఈ లోటా తీసుకున్నాను. నేనైతే లోటా అంటామన్నమాట, మరి మీరేమంటారో నాకు తెలీదు. సో ఈ లోటాతోని నాకైతే ఒక ఇలా పై వరకు కొలుచుకున్నాను. నాకు ఒక ఎనిమిది లోటాలు వచ్చాయి. సో ఇలా మనము వన్ అవర్ పోయాక ఇలాగా ఈ లోటాతోని కొలుచుకోవాలి. మెజర్మెంట్ అనేది ఈ లోటాతోనే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మనం వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె ఉంటుంది కదా, ఆ నూనె అయినా తీసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. అందులో కొంచెం ఒక స్పూను పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఈ ముక్కలకి ఈ ఆయిల్ని బాగా పట్టించాలన్నమాట.
అలా చేయడం వల్ల ముక్క అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది.
చూసారు కదా, ఇలాగా మామిడి ముక్కలకి అన్నిటికీ ఆయిల్ పట్టించిన తర్వాత ఇందులో మనం ఏ లోటా అయితే తీసుకున్నామో మామిడి ముక్కలు కొలిచాం కదా, దాంతో ఒక లోటాతోని మనం కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత కారం కూడా మీరు ఆడించిన కారం అయితే బాగుంటుందండి, అది కూడా ఒక లోటా వేసేసుకోండి. తర్వాత ఇందులో మనం ఒక ఆవపొడి ఉంటుంది కదా, ఆవపొడి కూడా ఒక లోటా వేసుకోవాలి.
ఇప్పుడు రెండు లేదా మూడు స్పూన్ల మెంతి పొడిని అయితే మనం వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే పచ్చడి అనేది చేదు వస్తుంది. అందుకనే రెండు లేదంటే మూడు స్పూన్లు అయితే వేసుకోవాలి.
ఒక స్పూను పసుపు వేసుకొని మొత్తాన్ని బాగా ముక్కలకన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్నాక మనం five hundred M L of oil వేసుకోవాలి. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోండి, నువ్వుల నూనె, శనగ నూనె ఏదైనా తీసుకోవచ్చు. నార్మల్ నూనె అయితే వద్దు, ఎందుకంటే జిడ్డు వాసన వస్తుంది అన్నమాట పచ్చడి అనేది. సో అందుకనే మంచిగా క్వాలిటీ ఉన్న నూనె తీసుకుంటేనే మనకి బాగా ఆ టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులో తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఒక రెండు పిడుకులు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కకు అన్నిటికీ బాగా పట్టేలాగా ఆయిల్ అంతా మనం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మనం మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చండి, టూ డేస్ పోయాక మనకి సరిపోలేదు అనిపిస్తే.
సో ఇంతేనండి మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడికి ఏమేమి కలపాలో అన్నీ అయిపోయి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కానీ అప్పుడే తినకూడదు. ఇప్పుడు మనం ఇది టూ డేస్ కంటైనర్లో ఉంచి మనం స్టోర్ చేయాలన్నమాట. ఎందుకంటే మామిడికాయ బాగా నాని నూనెంతా తేలాలన్నమాట పైకి. అప్పటి వరకు మనం దీన్ని కదపకుండా టూ డేస్ అలా ఉంచాలి సైడ్కి. మళ్ళీ టూ డేస్ తర్వాతే తీయాలి బయటికి, పదే పదే తీయకూడదు. సో టూ డేస్ తర్వాత మనకి ఇలాగ ఆయిల్ అంతా బయటకు వచ్చి ముక్క అంతా లోపలికి వెళ్తుంది అనమాట, బాగా నానుతుంది. సో చూసారా, ఇలా బాగా మనం మిక్స్ చేయాలి. మనకి ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఆయిల్ కూడా మీకు ఇలా రాకపోతే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట టూ డేస్ తర్వాత. దాని తర్వాత ఏంటంటే బాగా మిక్స్ చేశాక మనము ఇంకా ఏదైతే ఇంకా కంటైనర్స్ ఉంటాయి కదా మన దగ్గర, పికిల్ వీటికి సంబంధించిన గాజు అవి ఉంటాయి కదా, అందులోని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదంటే నా దగ్గర అయితే లేదనమాట. సో అందుకని చెప్పి నేను ఇలాగా ప్లాస్టిక్ కంటైనర్స్లోని నేను స్టోర్ చేసుకుంటున్నాను. చూసారా, నాకు ఇందులోని ఈ థర్డ్ దాంట్లోని నాకు ఇంకా ఆయిల్ కొద్దిగా మునగలేదు కదా ముక్కలు అవి ఇలా మునిగి ఆయిల్ ఇలా బయటకు వచ్చి ఉండాలన్నమాట మనం స్టోర్ చేసుకున్నప్పుడు. లేదంటే ముక్క అనేది పాడైపోయి మనకి పచ్చడంతా పాడైపోతుంది. సో అందుకనే మనం ఇలాగా పెట్టుకున్నప్పుడు ఆయిల్ ఇలా ఉందా లేదా అని ఒకటి రెండు సార్లు చూసుకొని, లేకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇదేనండి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఈ సమ్మర్ని ఎంజాయ్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.